ముఖ్యంగా అంబేద్కర్ గారు వాళ్ళు రాజ్యాంగ నిర్మాణం చేయడం బట్టే ఈరోజు మనమంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఒకటే కాకుండా అందరూ కూడా ఒక చట్టపరంగా ఒక పద్ధతిలో నడుస్తున్నామంటే దానికి కారణం ఆ రోజు రచించినటువంటి రాజ్యాంగం ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ మాదిరిగా మనమంతా కూడా ఉన్నాం. రాజ్యాంగము రచించడమే కాకుండా వాళ్ళు దాన్ని ఆచరణలో తీసుకొని వచ్చి ఆచరణలో పెట్టినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తి ఇక ముందు కూడా అందరూ తీసుకుపోయి రాజ్యాంగపరంగా అందరికీ అన్ని విధాలా అందుబాటులో ఉండేటట్లు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజున మరి అంబేద్కర్ గారి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మన జిల్లా నుంచి అయితేనేమి, రాష్ట్రం నుంచి అయితేనేమి, అదే మాదిరిగా మన నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.